గోదావరి నదీ తీరంలో ఒక స్వామీజీ ఆశ్రమాన్ని నిర్మించుకుని తన శిష్యులకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉండేవారు. ఆయన రోజు సాయంత్రం దగ్గరలోని రామాలయం వద్ద ఉపన్యాసాలు ఇచ్చేవారు. ఆయన చెప్పే విషయాలు ఆసక్తికరంగా ఉండడంతో గ్రామ ప్రజలందరూ ఆ సమయానికి అక్కడ చేరేవారు. ఓ రోజు ఆయన ప్రసంగిస్తూ ఉండగా శిష్యులు ఒక వ్యక్తిని తీసుకుని వచ్చారు. అతని బట్టలు మొత్తం తడిసి ఉన్నాయి. నదిలో కొట్టుకుపోతుంటే రక్షించి తీసుకువచ్చాం అన్నారు శిష్యులు. నదిలో ఎలా పడిపోయావు అని అడిగారు స్వామీజీ. కావాలనే దూకాను. నాకు అన్నీ కష్టాలే, ఏ పని చేసినా లాభం లేదు. భార్యాపిల్లల్ని కూడా పోషించలేక జీవితంపై విరక్తితో చనిపోవాలనుకున్నాను అన్నాడు ఆ వ్యక్తి. అది విన్న స్వామీజీ, సరే బాగా నీరసంగా ఉన్నావు, ఈ పండు తిను అని సీతాఫలం అందించారు. అతడు ఆకలితో ఉండటం వల్ల పండు మొత్తం తినేశాడు. స్వామీజీ ప్రశాంతంగా అతని కేసి చూస్తూ, పండంతా తిన్నావు కానీ గింజలు మాత్రం ఉమ్మేశావేం అని ప్రశ్నించారు. ఆ ప్రశ్న విన్న జనమంతా ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తి మాత్రం నవ్వి, గింజలు తినడానికి పనికిరావుగా స్వామి, మీరు మరీ విడ్డూరంగా అడుగుతున్నారే అన్నాడు. అప్పుడు స్వామీజీ నవ్వి, జీవితం కూడా ఈ సీతాఫలం లాంటిదే. గింజలు తొలగించుకుంటూ పండు తిన్నట్లే కష్టాలను ఎదుర్కొంటూ జీవితాన్ని అనుభవించాలి. కానీ ఇలా మధ్యలోనే ఆపేసుకుంటామా అన్నారు. దానికి ఆ వ్యక్తి సిగ్గుపడి, నిజమే స్వామి, ఇంకెప్పుడూ ఇలాంటి తెలివి తక్కువ పని చెయ్యను, కాయకష్టం చేసుకుని బతుకుతాను అన్నాడు. ఈ కథలోని నీతి, కష్టాలకు భయపడకుండా వాటిని ఎదుర్కొని జీవితంలో ధైర్యంగా ముందుకు వెళ్ళాలి.